Please subscribe to Filmibeat and One India.
Please subscribe to Filmibeat and One India.
Please subscribe to filmibeat dot com.
Hi everybody. Please do subscribe to Filmibeat Telugu.
Hi, welcome to Filmibeat. Hi, welcome to Filmibeat Telugu. భాషాభేదం లేకుండా Premam సినిమాతో Sai Pallavi వెండితెర మీదకు ఒక్కసారిగా దూసుకొచ్చారు. ముఖం మీద మొటిమలు, చెదరని చిరునవ్వు, పక్కింటమ్మాయిలా చూడగానే ఆకట్టుకునే రూపం లాంటి అంశాలు సాయి పల్లవికి కలిసి వచ్చాయి. ఫిదా రాకముందే Premam చిత్రంతోనే Sai Pallavi ఆకట్టుకుంది. తెలుగులో చాలా అవకాశాలే వచ్చినా ఎదురుపడి ఒప్పేసుకోకుండా తగిన పాత్ర కోసం వేచి చూసింది. దాని ఫలితమే ఫిదాలో ఆమె చేసిన భానుమతి పాత్ర. ఫిదాలో భానుమతి పాత్రతో యువత గుండెల్లో Sai Pallavi చేసిన అలజడి ప్రభావం ఇప్పుడేం చెప్పలేం, కానీ దాని ప్రభావం భారీ రేంజ్లోనే ఉండే అవకాశం ఉంది. ఫిదా రెండో ఆట టికెట్ తెగకముందే భానుమతి వెంట నిర్మాతలు పట్టానికి పరుగులు పెట్టడంలోనూ ఆశ్చర్యం లేకపోలేదు. ఫిదా చిత్రం చూసిన తర్వాత పుష్కలంగా ప్రతిభ ఉన్న Sai Pallavi టాలెంట్ డైరెక్టర్ Sekhar Kammula చేతిలో పట్టడం ద్వారా నటన పరంగా రాటుదేలిందనే మాట వినిపిస్తుంది. ఎన్నాళ్ల నుంచి సావిత్రి, జయసుధ, సుహాసిని, సౌందర్య లాంటి హీరోయిన్ల కోసం టాలీవుడ్ ఎదురు చూస్తుంది. కొందరు వచ్చినా ఆకాశంలో నక్షత్రంలా ఇప్పుడిప్పుడే నివేతా థామస్ రెండు సినిమాలతో ప్రేక్షకులను కట్టుపడేసుకున్నారు. మూడో సినిమా జైలవకుశతో సుస్థిర స్థానం సంపాదించుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. నివేతా థామస్ పై అందరూ మనసు పడేందుకు ప్రయత్నిస్తుండగానే Sai Pallavi అనూహ్యంగా దూసుకొచ్చింది. నివేతా థామస్ నటన పరంగా ఓకే, కానీ అందం విషయంలోనే కొంచెం అనుమానాలున్నాయి. ఈ నేపథ్యంలో ఆమెకు Sai Pallavi గట్టి పోటీగా మారే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం టాలీవుడ్లో రకుల్, Lavanya Tripathi, Pooja Hegde అగ్ర హీరోలతో జతకడుతున్నారు. రకుల్ ఇప్పటికే పలువురు టాప్ హీరోలతో కలిసి నటించడమే కాకుండా హిట్లను కూడా ఖాతాలో చేర్చుకుంది. Lavanya Tripathi కి బలబలే మొగాడివోయ్, సోగ్గాడే చిన్నినాయన చిత్రాలతో సక్సెస్ చేజిక్కించుకుంది. తాజాగా డీజే చిత్రంలో అందాల ఆరబోతుతో Pooja Hegde పర్వాలేదనిపించుకుంది. రకుల్, లావణ్య, పూజలకు ప్రస్తుతం చేతిలో సరిపడే సినిమాలున్నాయి. తమ కెరీర్ పర్వాలేదనే భరోసాలో ఉండగానే ఇద్దరు మలయాళ ముద్దుగుమ్మలు ఊహించని విధంగా ఎంట్రీ ఇచ్చారు. నివేతా థామస్, Sai Pallavi జోరు చూస్తుంటే ఇక వారు జాగ్రత్త పడాల్సిందే అనే మాట ఫిలిం నగర్లో వినిపిస్తుంది. మొత్తానికి Sai Pallavi ఫిదాతో అందరినీ ఫిదా చేసిందనే చెప్పాలి. Thanks for watching Filmibeat Telugu. Like it, share it. For more updates please subscribe.